Audio Jungle.
సోదరులారా, ఇక నేను ఎక్కువ తక్కువ చెప్పదలుచుకోలే, ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా. ఇవాళ ktr ఒక మాట అన్నాడు మొన్న, ఒక నలుగురు ఐదుగురు సన్నాసులను కామారెడ్డి సంతలకి వెళ్ళి కొనుక్కోపోయిండు. అవి గాడిదల గొర్రెలా నాకు తెలియదు, మొత్తానికి గాడిదలు గొర్రెలు. అవి కొనుక్కపోయినప్పుడు అన్నాడు ఆడ, ఇక షబ్బీర్ బాయ్కి కామారెడ్డిలో జెండ కట్టేటోళ్ళు లేదు, షబ్బీర్ బాయ్ కట్టుకోవాలని. ఓరి సన్నాసి ktr, నిజాం సాగర్ చౌరస్తలకు రా, ఎన్ని వేల మంది కాంగ్రెస్ పార్టీ జెండాలు కట్టడానికి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా షబ్బీర్ బాయ్ ఎన్నికలను గెలిపించడానికి రక్తం దారపోయడానికి ఎన్ని వేల మంది చౌరస్తలో ఉన్నారో, నువ్వు రాలేకపోతే ఇక్కడున్న మా మీడియా మిత్రులకు ఒకసారి మొత్తం దిక్కురా వీడియో. మీరు టీవీలో అలా చూపించకపోయినా సరే ఆ సన్నాసి సెల్ ఫోన్కి ఒక వాట్సాప్ పంపండి. నేను ఇవాళ సవాలు విసురుతున్నా, ఈడుండే గంపకు కానీ, పక్కనుండే ఏనుగు కానీ, లేకపోతే ఫామ్ హౌస్ లో వండుకున్న తాగుబోతుకు కానీ, మా మీటింగ్ కాడ షబ్బీర్ భాయ్ని గెలిపించడానికి వచ్చిన నిజాం సాగర్ చౌరస్తాలో చెప్తా చెప్తా ఆయన గురించి కూడా చెప్తా జర్రాగు. షబ్బీర్ భాయ్కి గెలిపించడానికి షబ్బీర్ షబ్బీర్ భాయ్ని గెలిపించడానికి నిజాం సాగర్ చౌరస్తాలో వచ్చిన దగ్గర మిమ్మల్ని అందరినీ చూసి పల్లి బఠానీలు అమ్ముకున్న అమ్ముకోవడానికి వచ్చిన వాళ్ళంత మందితో నన్ను చౌరస్తాలు మీటింగ్ పెట్టు. నీ శాతనైతే ఇవాళ ఇంతమంది మీటింగ్ కు తెచ్చుడు కాదు, కనీసం మా మీటింగ్ కాడ పల్లి బఠానీలు అమ్ముకోనికి ఎంతమంది వచ్చారో నీ చేతనైతే గంట మందితో నీ చౌరస్తాలు మీటింగ్ పెట్టాలని నేను సవాల్ విసురుతున్నా. ఇక మా మిత్రులు ఉన్నారు, ఆయన చెప్తా చెప్తా ఆయన గురించే చెప్తా, ఆయన గురించి ఎందుకు చెప్పా. ఇక పక్కన చెప్తుండే సోదరుడు, ఆయన పేరు పోచారం, ఆయన వ్యవసాయ శాఖ మంత్రి అవడం మన గ్రహచారం. కట్టేదేమో దోతి, తొవ్వేదేమో గోతి, రైతులను అందులో పాతి పెట్టి ఆయన ఆయన ఇద్దరు కొడుకులు మనం ఏనుగుని తెచ్చుకుంటే దాని వెనకాల రెండు ఆమోతులు వచ్చినాయంట తిననీకే. బాన్సువాడలా మీరు ఏమి పోచారంని గెలిపిస్తే వాళ్ళ కొడుకులు ఇద్దరు ఆంబోతులక్క తయారై మండలాలు వంచుకొని ఇసుక అమ్ముకుంటున్నారు, కంకర అమ్ముకుంటున్నారు, రోడ్డు కాంట్రాక్ట్లు అమ్ముకుంటున్నారు. పేదోడు ఇల్లు కట్టుకోనికి వస్తే వాళ్ళ దగ్గరనే కంకర కొనాలి, వాళ్ళ దగ్గరనే సిమెంట్ కొనాలి, వాళ్ళ కమిషన్లు ఇస్తే తప్ప అనుమతులు రావు. ఇక గట్లాంటి వాడు పోచారం శ్రీనివాసరెడ్డి. మా బాలరాజు దగ్గరికి మళ్ళీ పోయినప్పుడు మళ్ళీ చెప్తా. కాంగ్రెస్ పార్టీ బలమేందో, కాంగ్రెస్ పార్టీ బలమేందో ముందరి కంటే మాకు వెనకాల మద్దతుగా నిలబడ్డ సోదరులు ఎక్కడి వరకు ఉన్నారో ఒక్కసారి చూడు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.